ఓం నమఃశివాయ. దిక్కులేని అనాథులను చేరదీసి వారి ఆకలి దప్పులు తీర్చుతున్న అమ్మా నాన్న అనాథల పుణ్యక్షేత్రంలోని 600 మంది అభాగ్యులకు నిత్యాన్నదానం ఓ మహాయజ్ఞంలా జరుగుతుందంటే మీలాంటి సేవామూర్తుల వలనే. అయితే ఇంతమంది అభాగ్యులకు జీవితకాలం అన్నదానం చేయాలంటే ఎంత శ్రమ, ఖర్చుతో కూడుకున్న పనో తెలియంది కాదు. అందుకే ఇక్కడ జీవిస్తున్న అనాథులకు ఉదయం అల్పాహారం అందించేందుకు ముందుకు రావాలని దాతలను వేడుకుంటుంది అమ్మా నాన్న అనాథల పుణ్యక్షేత్రం. ఒక్క ఉదయం ఈ నిర్భాగ్యులకు మీరు చేసే అల్పాహార దానం మిమ్మల్ని ఉన్నత స్థితికి తీసుకువెళ్తుంది.
కుటుంబ పరిస్థితులు, అనారోగ్య కారణాలతో అనాథులుగా మారి చెత్త కుప్పలే ఆవాసాలుగా, మురికి ప్రాంతాలే నివాసాలుగా పస్తులతో జీవిస్తూ సమాజ ఆదరణకు నోచుకోని అనాథులను అక్కున చేర్చుకొని కొత్త జీవితాన్నిచ్చింది అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రం. 600 మంది అనాథులు ఈ రక్షణాలయంలో ప్రశాంతంగా జీవిస్తున్నారు. వీరికి పూటకు 600 మందికి, రోజుకు 1800 మందికి నిత్యాన్నదానం జరుగుతోంది. సాటి మనిషికి సాయపడాలనే సామాజిక స్పృహతో ముందుకు వస్తున్న మానవదేవుళ్ల దయవల్లనే ఈ అనాథులు వేళకు అన్నం తినగలుగుతున్నారు. మానవ మహనీయులారా, ఈ అభాగ్యుల కోసం ఉదయం అల్పాహారం అందించి అనంతమైన పుణ్యఫలాలను పొందండి. మీ వీలును బట్టి ఏ రోజున అల్పాహారం అందిస్తున్నారో తెలిపితే ఆ రోజు మీకోసం కేటాయించబడుతుంది. దయాగుణంతో ఆలోచించి ఈ అభాగ్యులకు ఉదయం అల్పాహారం అందించి పరమేశ్వరుని అనుగ్రహానికి పాత్రులు కండి. మీరు ఇక్కడకు రాలేని పక్షంలో మీ పేరు మీద ఈ అభాగ్యులకు అల్పాహారం అందించడం జరుగుతుంది. అలాగే ఈ రక్షణాలయంలో జీవిస్తున్న అభాగ్యులు 3 పూటలా అన్నం తినడం కోసం బియ్యము, నూనె, ఉప్పు, పప్పు, కాయగూరలు వంటి వంట సామగ్రిని అందించి పుణ్యం కట్టుకోండి.
అయినవారంటూ ఎవరూ లేని అనాథుల ఆకలి తీర్చాలనుకునే మానవతామూర్తుల ఇష్టకామ్యాలను ఆ పరమేశ్వరుడు నెరవేర్చి మీరు వేసే ప్రతి అడుగులో మీ వెన్నంటే ఉంటాడు.
మీకు తోచినంతలో ఈ నిర్భాగ్యులకు ఒక్కపూట అల్పాహారం గాని అందుకు తగిన విరాళాన్ని గాని అందించి మానవ సేవే మాధవ సేవ అని చాటుదాం. శ్రీ సోమనాథేశ్వరుడి అనుగ్రహంతో ఈ అనాథుల ఆశీస్సులతో మన లక్ష్యాలను నెరవేర్చుకుందాం.
అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రంలో జీవిస్తున్న 600 మంది అభాగ్యుల అన్నదానం కోసం సాయపడాలనుకునే సేవామూర్తులు సంప్రదించాల్సిన నెంబర్లు 8686 474 474 మరియు 8686 434 434. యాదాద్రి భువనగిరి జిల్లా, choutuppal.